పద్మనాభం మండలం పాండ్రంగి గ్రామంలో పంట పొలాల మధ్య కొలువు తీరిన జట్లమ్మ తల్లి అమ్మవారి ఆలయ మూడో వార్షికోత్సవాన్ని ఆలయ ట్రస్ట్ చైర్మన్ రాజసాగి పవన్ కుమార్ వర్మ ఆధ్వర్యంలో స్థానికులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్, ట్రస్ట్ సభ్యులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఊరి పండుగ మాదిరిగా జరిగిన ఈ ఉత్సవానికి సుదూర ప్రాంతాల నుంచి బంధువులు, స్నేహితులు తరలివచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గ్రామ ప్రజల సహాయంతో వచ్చే ఏడాది ఊరి పండుగగా చాటింపు చేయనున్నట్లు ట్రస్ట్ చైర్మన్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ మాజీ చైర్మన్ దేవుడు బాబు, నాయకులు రవిబాబు, కొసర అప్పలనాయుడు, అమజూరి అప్పారావు, భక్తులు పాల్గొన్నారు.
అయితే ఒకప్పుడు ఈ గుడి చాలా చిన్నదిగా ఉండేది. దీన్ని చాలా పెద్దది చేసి అందరు ప్రజల సహకారం, ఇతరుల సహకారం అందరితోటి ఈ గుడిని పెద్దది చేసి చాలా బాగా డెవలప్ చేసి ఈరోజు ఈ కన్నుల విందుగా ఈ మా ఈరోజు వార్షికోత్సవం అవుతుందంటే నిజంగా జట్లమ్మవారి తాలూకా ఆ ఆశీస్సులు ఆవిడ తాలూకా దీన్ని బట్టి అవుతుందని నా ఉద్దేశం ఉద్దేశం. ఊరికి పండుగ పైడితల్లమ్మవారు, విజయనగరం పైడితల్లమ్మవారు సినిమా పండుగ ఎలా అవుతుందో అలాగే ఇది ఆనవాయితీ అండి. ఎప్పటి నుంచో మా ముత్తాతల నుంచి గ్రామ పెద్దలందరి దగ్గర నుంచే వచ్చిన ఆనవాయితీ. మేము కూడా రెండు మూడు పండుగలు చూసాం.
పాండ్రంగి గ్రామంలో జట్లమ్మవారి కోవెల సన్నిధిలో ఉన్నాం మేమంతా. ఈ ఈ రెండు రోజుల నుంచి హోమాలు జరుగుతున్నాయి. ఈ రోజు పూర్ణాహుతి అయ్యింది. మా గ్రామంలో జట్లమ్మవారి తల్లి యొక్క గుడి విశిష్టత ఉన్నది. ప్రతి మంగళవారము పూజ దీ దీపాలు నైవేద్యాలు అని జరుగుతాయి. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే ఈ రోజు మూడో సంవత్స ఆలయం కట్టి మూడు సంవత్సరాలు అయిన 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 అయినందున మేము హోమాలు నిర్వహిస్తున్నాం. ఈ రోజుతో హోమాలు సమాప్తమైనవి. ఆమె నిమిత్త హోమం అయిన తర్వాత పూర్ణ కలసం అయిన తర్వాత భక్తులకి ప్రసాదాలు నైవేద్యం ప్ర ప్రసాదాలు పంచుతున్నారు. సో ఈ ప్రతి మంగళవారం మా మా గ్రామంలో ఈ ఆలయానికి విశిష్ట భక్తులు వస్తుంటారు. మా గ్రామం నుంచే కాదు, విజయనగరం, శ్రీకాకుళం వివిధ ప్రదేశాల నుంచి కూడా వస్తుంటారు. సో ఈ ఈ గ్రామంలో ప్రతి సంవత్సరము వార్షికోత్సవానికి హోమాలు చేయుట ఆనవాయితీగా పెట్టుకున్నాం. వచ్చే సంవత్సరము పండుగ చేయాలని తలంచుతున్నాం ఆలయ కమిటీ మెంబర్స్ అంతా. సో.